జోహార్ అందెశ్రీ! జోహార్ అందెశ్రీ! ప్రజా యుద్ధ అందెశ్రీ! జోహార్ అందెశ్రీ!
జోహార్, జోహార్. గాయకుడు అందెశ్రీ! ప్రజా గాయకుడు అందె, జోహార్, జోహార్! జోహార్, జోహార్. శ్రీ! ప్రజా గాయకుడు అందెశ్రీ! జోహార్, జోహార్!
ప్రజా గాయకుడు అందెశ్రీ! ప్రజా గాయకుడు అందెశ్రీ!
జోహార్ అందెశ్రీ! జోహార్ అందెశ్రీ!
సహజ కవి, ప్రజా యుద్ధ నౌక, తన సహజ కవిత్వంతో తెలంగాణ ఉద్యమంలో ఉద్యమాన్ని ఉర్రూతలూగించే విధంగా ఆయన కవిత్వంతో మరి తెలంగాణ రాష్ట్ర గీతాన్ని రాసి మరి తెలంగాణకి ఒక ఆణిముత్యంగా నిలిచినటువంటి మహానుభావుడు, మహాకవి. మరి ఆయన నిన్నటి రోజు చనిపోవడం అనేది తెలంగాణ రాష్ట్రానికి, తెలంగాణ ప్రజలందరికీ కూడా తీరని లోటు. మరి వారికి, వారి కుటుంబానికి ప్రగాఢ సానుభూతి తెలియజేస్తూ, సంతాపం తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు సిరిసిల్ల జిల్లా దళిత సంఘాల పక్షాన ఇక్కడ ఘనంగా నివాళులర్పించడం జరిగింది.
ఈరోజు మరి కవి గాయకుడు అందెశ్రీ గారు చనిపోవడం ఈ కవి లోకానికే తీరని లోటు. అదేవిధంగా ఆయన చాలా పేదరికం అనుభవించినటువంటి అందెశ్రీ గారు, ఆయన అందె ఎల్లయ్య గారిగా ఉండి అందెశ్రీగా ఎప్పుడైతే బయటకు వచ్చి మరి పాటలు రాసుడు, పాటలు పాడుడు, ఆయనకు చదువు రాదు, బడికోలే. అయినప్పటికీ ఆయన ఎన్నో ఒడిదుడుకులు, వాళ్ళ ఇంట్లో అలా పరిస్థితి బాగలేని టైంలో కూడా ఆయన గొడ్లు కాసుకుంటా, మన గొర్రెలు కాసుకుంటూ జీవనం గడిపినటువంటి అందెశ్రీ ఎల్లయ్య గారు, అందెశ్రీ గారు. మరి ఆయన ఈ రాష్ట్రంలో మరి ఎన్నో పాటలు రాసి, మరి ఆయన ఈ ప్రజానీకాన్ని ఉత్తేజపరిచినటువంటి తెలంగాణ జయ జయ తెలంగాణ అనే పాట రాసింది అందెశ్రీ గారు. అందెశ్రీ గారే పాట పాడడం జరిగింది. అదేవిధంగా మనిషి అన్నవాడు మానవత్వం ఉన్నవాడు మనిషి అన్నవాడు అని ఒక పాట కూడా రాసిండు. ఆ పాటలకు ప్రజానీకంతో పెద్ద ఎత్తున ఆయనకు అది వచ్చింది. రాగానే ఆయనకు ఎన్నో అవార్డులు వచ్చినాయి. ఆ అవార్డుతో సహా మరి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అయిన తర్వాత మరి మా ముఖ్యమంత్రి గారు 1 కోటి రూపాయలతో సన్మానం చేయడం జరిగింది. అదేవిధంగా మరి ఆయన చేసినట్టు సేవలు ఎన్నో ఉన్నాయి కాబట్టి ఆయనకు, వారి కుటుంబ సభ్యులకు ప్రగాఢ సానుభూతి తెలియజేస్తున్నాను.
ఈరోజు
తెలంగాణ రాష్ట్రంలోని ఒక మేధావి, ఒక రచయిత, ఒక దళిత బిడ్డ ఈ కూలిపోవడం అనేది చాలా దళితులకు తీరని లోటు. అట్లాంటి మేధావులు, మరి కవులు, రచయితలు మరి మళ్ళీ మనము కూలిపోవడం అనేటువంటి చాలా బాధాకరమైన విషయము. ఎందుకంటే నిన్నటి రోజు ఆ వార్త, మరణ వార్త విన్నప్పుడే అందరి గుండెలను మరి ఒక రకమైనటువంటి బాధలు వేసింది. కాబట్టి మేము ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తుంటున్నాము, వారి కుటుంబాన్ని కూడా ఆదుకోవాలి. వారి విగ్రహాలను కూడా, మరి అందెశ్రీ గారి విగ్రహాలను కూడా, మరి తెలంగాణకు ఆయన ఎంత శ్రమ ఉందో, ఆయన తెలంగాణ కోసము ఎంత త్యాగం ఉందో మరి గుర్తుంచుకొని ఆయన విగ్రహాలను కూడా మరి ప్రభుత్వం ఏర్పాటు చేయాలని చెప్పి ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తూ, మరి వారి కుటుంబాన్ని కూడా మేము సంతాపం తెలియజేస్తూ సిరిసిల్లలోని ఆయన కార్యక్రమాలను మరి వర్ధంతి జయంతులు కూడా మేము చేసే పరిస్థితిని ఆయన విగ్రహాలను రూపకల్పనించాలని ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాం.